ఫ్రెండ్స్, నేను మీ శివారెడ్డి, మీరు చూస్తున్న ongole kurradu YouTube channel. ఇప్పుడు మాది కూడా ఉలవపాడే. మా కరేడు రైతులకి ఒక పెద్ద సమస్య వచ్చిందనమాట. ఆ సమస్య ఏందనేది రైతుల్ని వాళ్ళని అడిగి తెలుసుకుందాం. ఆ, అన్న నమస్తే అన్న.
నమస్తే.
ఒకసారి ఏంది మీ సమస్య ఏంది ఒకసారి చెప్పండి, చెప్పండి.
మా సమస్య అంటే కరేడుకు సంబంధించిన ఎనిమిది వేల మూడు వందల యాభై ఎకరాల భూమిని ఇండోసోల్ సోలార్ కంపెనీ కేటాయిస్తూ ఇరవై ఐదు మూడు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం అర్ధరాత్రి అక్రమంగా ప్రభుత్వం ఒక జీవో జారీ చేసింది. దీనికి ముందు ప్రజలు ప్రజలతో సంప్రదించడం కానీ, గ్రామ సభలు పెట్టడం కానీ, ఇక్కడ మీకు ఇండస్ట్రియల్ హబ్ పెడుతున్నామని చెప్పడం కానీ ఎవ్వరికీ తెలియదు. దానికి తదనుగుణంగా మళ్ళీ భూసేకరణ కూడా చేస్తున్నాం, నోటిఫికేషన్లు కూడా ఇచ్చారు. దాని మీద రైతులందరము అప్పుడు కలెక్టర్ కి అట్లా అర్జీలు ఇచ్చుకుంటా పోతే ఇప్పుడు ఈ రోజు గ్రామ సభ పెడుతున్నారు. అది సమస్య.
ఇప్పుడు మీ మీ స్పందన ఏందని అసలు ఏంది దీని గురించి మీ మీరేమనుకుంటున్నారు అసలు? మీరు ఇవ్వాలనుకుంటున్నారా లేకపోతే ఏంది మీ గురి?
మేమెవ్వరమే భూములు ఇచ్చేదానికి సుముఖంగా లేము. తరతరాలుగా ఇక్కడ ఈ భూమిని నమ్ముకొని జీవనాధార ఇదే భూమి జీవనాధారము, దీని మీద బతుకుతున్నాము కుటుంబాలు, మా పిల్లల చదువులు, మా పిల్లల పెళ్లిళ్ళు అన్ని గ్రామంలో ఇక్కడ దీని మీద ఆధారపడి ఉన్నాం. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో భూములు ఇచ్చేదానికే లేదు, ఎవరూ ఇష్టపడటం లేదు మేము భూములు ఇచ్చేదానికి. అది
సరే, ఇప్పుడు వాళ్ళ ముందు మీరు ఏం ప్రపోజల్ పెట్టబోతున్నారు?
అదే ఒకటే ప్రపోజల్, మా భూములు మేమేమో, మీరు ఇచ్చిన జీవో వెనక్కి తీసుకోండి, ఒకటే వినతి, రెండో వినతి ఏం లేదు అక్కడ, రెండో మాటే లేదు. అదే
మొన్న కరేడు మొన్న కరేడు ఉద్యమం జరిగింది కదా, దాంట్లో కేసు కూడా పడ్డ రామయ్య రామకోటయ్య గారు ఉన్నారు ఇక్కడ స్థానిక రైతు. రామకోటయ్యని అడిగి అడిగి పూర్తి విషయాలు మనం తెలుసుకుందాం. అన్న నమస్తే అన్న.
నమస్తే.
ఏంది మీ సమస్య ఏంది అసలు మీకు వచ్చిన సమస్య ఏంది, మీరు ఎందుకు దీన్ని అడ్డుకోవాలనుకుంటున్నారు, ఏంది మీ ప్రాబ్లం ఏం చెప్పండి ఒకసారి.
చిన్నప్పటి నుంచి పుట్టి పెరిగిన గ్రామాన్ని వదిలేసి ఈ పొలాలు లేనప్పుడు మేము ఊర్లో ఉండటానికి కూడా ఇంకా అవకాశాలు లేవు. ఈ పొలాలు లేనప్పుడు మేము ఊర్లో ఉండి ఏం చేయాలి? బయటికి పోయి పొలాలు కొనాలంటే వాళ్ళు ఇచ్చే డబ్బులకు మా నాలుగు ఎకరాలు ఏమైనా ఎకరా కూడా రాదు. నీటి వసతులు దొరకవు. ఏమన్నా చెట్లు చెట్లు చేమలు పెంచుకొని అన్ని రకాల ఫలసాయం వచ్చే పరిస్థితుల్లో ఈ డబ్బులు తీసుకెళ్లి ఇంట్లో పెట్టినందువల్ల అవి ఖర్చు అయిపోవడం తప్పితే బాగలేకపోయినా ఆ డబ్బులు తీసి వాడుకోవాలి, హాస్పిటల్కి అయ్యే పెట్టుకోవాలి. ప్రతి దానికి పొలం అమ్మిన డబ్బులు వాడుకునే కంటే ఈ పొలాలలో వచ్చే ఫలసాయాన్ని తీసుకొని మేము జీవించడం మంచిది కదా. అందువల్ల ఎట్టి పరిస్థితుల్లో కూడా మేము భూమిని ఇచ్చేదానికి సిద్ధంగా లేము. పైగా ఇక్కడ ఇక్కడ నుంచి బయటికి వెళ్ళినప్పుడు మేము బియ్యం కొనుక్కోవాలి, బయటికి తెచ్చుకోవాలి. సింగరాయకొండ నుంచో ఎక్కడి నుంచో బియ్యం కానీ పాలు కానీ అన్ని రకాలు బయట నుంచి తెచ్చుకోవాలి. అంత అవసరం అయితే మాకు లేదు. పైగా ఇక్కడ మా తోటల్లో అరటి, కొబ్బరి, మామిడి, సపోటా, పనస అన్ని రకాలు మా తోటలో పండించుకుంటున్నాం. వీటన్నిటిని బయట తీసుకెళ్లి వాడుకునే వాళ్ళు, అమ్ముకునే వాళ్ళు వాళ్ళు కొంతమంది వాళ్ళు బతుకుతున్నారు. పైగా బయటికి తీసుకొచ్చుకోవాల్సినంత అవసరం మాకైతే లేదు కదా. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా మా ప్రాణాలు పోయినా మా భూములు ఇచ్చేదాన్ని మేము సుముఖంగా లేము. జీవోని వెనక్కి తీసుకోవాల్సిందిగా
కరేడు పంచాయతీలో పల్లిపాలెంలో ఉన్న మత్స్యకారులు కూడా కొంతమంది ఉన్నారు. వాళ్ళ అభిప్రాయం కూడా అడిగి తెలుసుకుందాం. నమస్తే అన్న, ఏది చెప్పండి అన్న.
మా చిన్నపల్లిపాలెం కరేడు.
ఆ.
మేము ఇక్కడ మా వృత్తి చేపల వృత్తి.
ఉమ్, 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 ఉమ్,
అందరూ ఏట్లోకి వెళ్ళాలి. వాళ్ళు ఇండస్ట్రియల్ కంపెనీ పెట్టి ఇక్కడ ఫ్యాక్టరీ కట్టి ఆ వ్యర్థాన్ని అంతా ఏట్లోకి వదిలితే మాకు చేపలు పడవు. ఆ వ్యర్థం మీద ప్రతి ఒక్కరు కూడా మేము కూలికి వెళ్ళి అక్కడ పని చేసుకుని బతకాలి. మా ఆడవాళ్ళు మా మా అందరూ పొలాల్లోకి వెళ్ళి వాళ్ళు పొలాలు తీసేసుకుంటే మా ఇక్కడ వీళ్ళందరికీ జీవనోపాధి పోద్ది.
ఉమ్, ఉమ్,
కాబట్టి మేము ఎట్టి పరిస్థితుల్లో మా పొలం ఇవ్వము అనే నినాదం మీద ఇక్కడికి వచ్చి ఉన్నాము.
ఉమ్, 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 ఉమ్,
అందరూ కూడా పొలం ఇచ్చే ఎట్టి పరిస్థితుల్లో పొలం ఇచ్చే పనే లేదు.
ఉమ్, ఉమ్, ఉమ్,
మా జీవనాధారం పొలము, ఏరు. ఏరులో బతకాలి, పొలంలో పనిచేయాలి.
ఉమ్.
కాబట్టి మా పొలాలు మాత్రం ఎట్టి పరిస్థితులు ఇచ్చే పనే లేదు.
ఇప్పుడు మీ గ్రామ సభలో మీరేం స్పందన తెలియజేయాలనుకుంటున్నారు ఇప్పుడు దీనికి?
మా మా నినాదం ఒకటే, మా భూములు మేము ఇవ్వము, మాకొద్దు అనే నినాదం మీద మేము గ్రామ సభలో తెలియాలని అందరం కూడా వచ్చి ఉన్నాం.
ఉమ్. ఆ? ఆ, ఈ సీన్ అన్న అన్నాడు, అన్న అడిగి పూర్తి విషయాలు తెలుసుకుందాం. అన్న నమస్తే అన్న, ఏందన్నా ఇప్పుడు ఈ భూముల సేకరణ గురించి మీ అభిప్రాయం ఏం తెలియజేయండి.
నమస్తే. భూమి మేము ఇవ్వటానికి సిద్ధంగా లేము.
ఆ.
మాకుంది కొద్దిపాటి భూమి, మా పిల్లలు మేము మాదే ఆధారం.
ఉమ్. ఉమ్.
మేము ఇవ్వటానికి సిద్ధంగా లేము.
ఉమ్.
ఆ పరిహారం కూడా మాకొద్దు.
ఉమ్.
అభివృద్ధి జరగాలి.
ఉమ్.
అభివృద్ధి చాలా వేల ఎకరాలు తీసుకుని గ్రామాల గ్రామాలు లేపే అభివృద్ధి అదే అభివృద్ధి, అది అభివృద్ధి అనరు, నాశనం వినాశనం అంటారు అంతే.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇంకా దాని గురించి ఇంకొకటి మేము భూములు ఇవ్వం, కరాఖండికి చెప్పేస్తాం. ప్రాణాలను వదులుకుంటాం కానీ భూములు మటుకు ఇవ్వం.
ఓకే.
అది.
తీసుకున్నట్టుకు గ్రామ సభ జరిగినది. ఈ గ్రామ సభకు ఈ కింద తెలిపిన అధికారులు ఇతరులు హాజరైనారు. సర్పంచ్ శ్రీ శ్రీవీరు వెంకటేశ్వర్లు గారు, సబ్ కలెక్టర్ కందుకూరు కుమారి శ్రీ శ్రీపూజ గారు, తిరుమల శ్రీపూజ గారు, స్పెషల్ డిప్యూటీ కలెక్టర్ శ్రీ రాజశేఖర్ గారు, ఎమ్మెల్సీ శ్రీ తుమ్మాటి మాధవరావు గారు, తహసీల్దార్ ఉలవపాడు శ్రీ టి శ్రీనివాసులు గారు మరియు ఇతర అధికారులు, రైతులు, గ్రామ ప్రజలు హాజరైనారు. దీంట్లో నోట్ చేసినటువంటి పాయింట్స్: తక్కువ ఎకరాలు సరిపోయే పరిశ్రమకు ఎనిమిది వేల ఎకరాలు ఎందుకని రైతులు కోరినారు. ల్యాండ్ బ్యాంకులో కావాల్సినంత భూమి కూడా మరలా కరేడులో ఎందుకని ప్రశ్నించారు. S I A social impact assessment exemption ఎందుకు ఇచ్చారని వారు ప్రశ్నించారు. ఎక్కువ రకాలు పంటలు పండే భూములు ఉన్నాయి కనుక ఈ భూములు తీసుకోవద్దని రైతులు కోరి ఉన్నారు. కరేడు గ్రామ పంచాయతీలో ఎనిమిది వేల ఎకరాలు తీసుకుంటే పదహారు వేల పైచిలుకు జనాభాకు ఉపాధికి పోతుందని వాళ్ళు తెలిపి ఉన్నారు. ఎమ్మెల్సీ శ్రీ తుమ్మాటి బాదరావు గారు కూడా ఈ పొలాలు ఇచ్చే విషయమై పూర్తిగా వ్యతిరేకించినారు. గ్రామ సభకు హాజరైన రెండు వేల మంది పైచిలుకు గ్రామ రైతులు అందరూ పొలాలు ఇచ్చే విషయమై వ్యతిరేకించారు. కరేడు గ్రామంలో సుమారు పదహారు వేల మంది జనాభా ఉన్నారు. మాకు ఇక్కడ సంవత్సరానికి మూడు పంటలు పండే భూములు మీద వ్యవసాయ కుటుంబాలు ఆధారపడి ఉన్నాయి. చేపల వేటపై రెండు వేల కుటుంబాలు ఆధారపడి ఉన్నాయి.
రైతు కూలీలు భూములు లేని కుటుంబాలు ఎన్నో ఉన్నాయి. వారందరికీ ఇక్కడ మెరుగైన ఉపాధి అవకాశాలు దొరుకుతున్నాయి. కనుక ప్రభుత్వం వారు కొత్తగా వచ్చే పరిశ్రమలు మా భవిష్యత్ తరాలకు ఉపాధి అవకాశాలు కల్పించే విధంగా ఉండాలి కానీ కబలించే విధంగా ఉన్నాయని వారి అభిప్రాయం. కాబట్టి ఈ సారవంతమైన భూములు, పశు సంపదను, మత్స్య సంపదను కోల్పోవడానికి మేము సిద్ధంగా లేము. కావున ప్రభుత్వం వారు దయవుంచి గ్రామ ప్రజల అందరి అభిప్రాయం ప్రకారం భూసేకరణ విధానాన్ని నిలుపుదల చేయవలసిందిగా సుమారు రెండు వేల మంది రైతులు వచ్చి వారి అభిప్రాయాన్ని తెలియజేయటమైనది. సార్, దీంట్లో సార్ మేడం గారు రాసిన పాయింట్ బుక్లో ఉన్నది చదివాను సార్.